నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశికి ఏంటంటే పర్టికులర్గా ఇప్పుడు ఈ టైం కొంచెం చాలా బ్యాడ్ నడుస్తుంది వాళ్ళకి. ఆల్మోస్ట్ వృశ్చిక రాశి వాళ్ళకే స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే మనకి ఇక్కడ రెడ్ కలర్ అంటే మనకి డార్క్ రెడ్ కలర్ తీసుకోండి. డార్క్ రెడ్ కలర్ వాచెస్ ఒక రెండు. ఇదేం చేయాలంటే మనం వృశ్చిక రాశి వారికి ఏంటంటే శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు కానీ లేదా మంగళవారం రోజు కానీ, మంగళవారం కానీ గురువారం రోజు కానీ తీసుకోండి. ఒక రోజు ముందు తెచ్చిపెట్టుకోండి, మంచి నీ మనసులో కోరిక ఉందో కోరుకోండి. దాని తర్వాత మీరు దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, అమ్మవారి టెంపుల్ పర్టికులర్ ఏంటంటే దుర్గామాత టెంపుల్ కానీ, లేదనుకుంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ దగ్గరలో ఎక్కడైనా ఉంది అంటే చూసుకోండి, అక్కడికి వెళ్ళండి. పర్టికులర్ వెళ్ళేటప్పుడు ఏంటంటే అరటి పండ్లు ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఒక డజన్ అన్నా తీసుకెళ్ళండి, ఒక డజన్ అరటి పండ్లు తీసుకెళ్ళండి. మంచిగా అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి మంచి ప్రదక్షిణ చేసుకొని అరటి పండ్లు అక్కడ నైవేద్యంగా పెట్టండి. మిగతాది మీకు ఇచ్చింది అక్కడ ఏం చేయండి అంటే ఎవరైనా వృద్ధులు పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అరటి పండు మొత్తం అక్కడ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంటికి తీసుకురావద్దు, ఒకటి కుదిరితే ఒకటి మీరు అక్కడ తినేసి మిగతాదంతా అక్కడ పంచేసేయండి వాళ్ళకి. సో సేమ్ ఇంతకుముందు వీడియోలు మనం చెప్పినట్టే వాచ్ సెల్ సపరేట్ అక్కడ ఇవ్వండి టెంపుల్లో. అక్కడే మీ వాచ్ ఏదైతే మనం ఇంటికి తీసుకొస్తున్నామో అక్కడ సెల్ అక్కడ వేసుకొని దాంట్లో వేసేసి మంచి నీ మనసులో కోరిక ఉందో కోరుకొని, ఏదైతే ఉద్యోగమా, ఆరోగ్యమా, విద్యనా, దేంట్లో ఏం సమస్య వస్తుంది, ఎన్నో రోజులు చేస్తున్న పని పెండింగ్ పడుతుందా, దాన్ని ఇది ఇప్పటి నుంచన్నా నా టైం మారాలి తండ్రి అని చెప్పి నీ మనసును కోరిక కోరుకొని ఇంటికి తీసుకొచ్చి దీన్ని ఏం చేయాలంటే సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయ మూలలో హాల్ అయినా బెడ్రూమ్ అయినా ఎక్కడైనా ఆ పర్టిక్యులర్, ఇప్పుడు హాల్ అయితే హాల్లో నీకు ఎక్కడ వస్తుంది అంటే ఆగ్నేయం ఎక్కడ వస్తుంది, ఆ ప్లేస్లో ఈస్ట్ వాల్కి హ్యాంగ్ చేయండి. సౌత్ వాల్కి ఏం పెట్టొద్దు, ఈస్ట్ వాల్కి హ్యాంగ్ చేయండి. దాన్ని ఎప్పుడు కూడా ఆకుండా చూడండి, దాన్ని కొంచెం ఎప్పటికప్పుడు నీట్గా చేస్తుండండి. టెంపుల్కి మళ్ళీ అదే టెంపుల్కి మీరు నెలలో ఒకసారైనా సరే కానివ్వండి, మీకు కుదిరినప్పుడల్లా మంగళవారం కానీ గురువారం రోజు కానీ వెళ్ళండి. అక్కడ అరటి పండ్లు అక్కడ ఎవరికైనా సరే కానీ పేదవాళ్ళకి ఇవ్వటం స్టార్ట్ చేయండి. తప్పకుండా మీకు లైఫ్లో మన చేంజెస్ అనే స్టెప్ బై స్టెప్ చేంజెస్ కనపడతాయి, మనకు కూడా గ్రోత్ అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారి రెమెడీ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.